శ్రీమాత్రే నమః. శ్రావణ శుక్రవారం 5వ వారం అండి. మనం చేసే పూజలో భక్తి బాగా కుదరాలి అంటే ఎన్నో మార్గాల్లో ఇదొక మార్గం. ఈ ఒక్క విషయం చెబుతానండి, దాన్ని పాటించడానికి ప్రయత్నించండి. ఒకరి కోసం కాదండి, మన కోసమే మనం భగవంతుని చేరడానికి ఇలా ఆచరించడంలో ఎటువంటి తప్పు లేదు. ఏంటంటే కీర్తనం, మనకు నచ్చిన పాటలు, ఇప్పుడు సినిమా పాటలైనా సరే, అమ్మతో అంటే మీకు నచ్చిన దైవంతో కనెక్టివిటీగా ఉండే కొన్ని సాంగ్స్ ఉంటాయి కదా, వాటినైనా సరే, కొన్ని భక్తి గీతాలైనా సరే, కీర్తనలైనా సరే, అటువంటి వాటిని మనం ఎంచుకొని మనకు నచ్చిన రీతిలో మనకి ఏదైతే నచ్చుతుందో, ఎలాంటివి నచ్చుతాయో వాటిని ఎంచుకొని మనం పాడడం ఎంత ఎంత బాగుంటుందో. ఆ వైబ్రేషన్ కానీ ఆ ఫీల్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. కీర్తనల ద్వారా చాలా తొందరగా చేరుతాం భగవంతునికి, తెలుసా? అసలు ఎంతగా అని అంటే చాలా శీఘ్రంగా అన్నమాట. మనము హోమాలు, యజ్ఞాలు ఇలాంటి వాటికంటే కూడా మనం భక్తిగా అసలు ఫీలింగ్తో మనం పాడుతాం. అప్పుడు ఒకరితో పని లేదు, ఒకరు మెచ్చనవసరం లేదు. మనం మన ఇష్ట దైవం మనల్ని మెచ్చితే చాలు. నీ గొంతు ఎలా ఉన్నా సరే, బాత్రూమ్ సింగర్ అంటారు కదా, ఆ విధంగా అన్నమాట. అమ్మ దగ్గర మీకు ఇష్ట దైవం ముందర కూర్చొని ఒక 2 నిమిషాలు పాడి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి ఒక్కసారైనా. ఇంకొక విషయం ఏంటంటే, మనం చేసే పూజ అంతా కూడా ఒక్కొక్కసారి భక్తి కుదరదు. పూజ ఎప్పుడూ కూడా పుణ్యాన్ని ఇస్తుంది, భక్తి కాదు. భక్తి లేకపోయినా కూడా పూజ చేసినా కూడా పుణ్యాన్ని ఇస్తుంది. కానీ మనము ఈ పాటలు పాడడం వల్ల తరచుగా మనము ఏ పని చేసినా కూడా దైవాన్ని స్మరించుకుంటూ ఇలా కీర్తనలు పాటలు పాడుకుంటూ మనం ఆ ఫీల్తో చేస్తాం చూడండి, అది అంతా పూజే, అది అంతా పుణ్యమే, అది అంతా భక్తి, అది అంతా కూడా భగవత్ ఆరాధన, ఉపాసనే. కాబట్టి ఇంత అర్థం ఉంది ఒక కీర్తనలు. అందుకే ఎంతోమంది కీర్తనల ద్వారానే స్వామిని చేరిపోయారు, కీర్తనల ద్వారానే వాళ్ళ ఇష్ట దైవాన్ని చేరుకున్నారు. కాబట్టి మనము కూడా మనకు తెలిసిన రీతిలో, మనకు నచ్చిన రీతిలో, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుందండి. ఎన్నో మార్గాలు ఉన్నాయి దైవాన్ని చేరాలంటే, అందులో ఇది ఒక గొప్ప మార్గం అనే చెప్పచ్చు. ఈ కీర్తనలు, పాటలు పాడడం, దైవనామస్మరణ, ఇదంతా కూడా నాకు అనిపించింది, నా అభిప్రాయం మాత్రమే చెప్పానండి.
శ్రీమాత్రే నమః.